పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళ పెద్ద ప్రభావం లేదు మహారాష్ట్రలో. కొంచెం చంద్రబాబు నాయుడు తెలిసిన వ్యక్తి, పవన్ కళ్యాణ్ పూర్తిగా రాజకీయాలకే కొత్త కనుక వీళ్ళు ప్రభావం కాదు. కానీ మహారాష్ట్రకి హర్యానాకి ఒక పోలిక ఉంది. హర్యానాలో ఏ పరిస్థితుల్లోనైనా కాంగ్రెస్ అలయన్సు ఇండియా గెలుస్తుందని, ఎందుకంటే ఎన్నో పొరపాట్లు జరిగాయి భారతీయ జనతా పార్టీ నుంచి. రెజ్లర్స్ విషయంలో కానీ, ఫార్మర్స్ విషయంలో కానీ చాలా పొరపాట్లు జరిగాయి కాబట్టి, తర్వాత వాళ్ళు పవర్లో ఉన్నారు కనుక ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఉంటుంది కనుక అందరూ ఎగ్జిట్ పోల్తో సహా ఈసారి BJP ఓడిపోతుందన్నారు. కానీ తీరా ఎన్నికల రిజల్ట్ వచ్చేవరకు భారతీయ జనతా పార్టీ వాళ్ళ అలయన్స్ గెలిచారు. మహారాష్ట్రలో కూడా ఏ కోణం చూసినా భారతీయ జనతా పార్టీకి గెలిచే అవకాశాలు చాలా తక్కువ. పార్టీ నుంచి చీల్చారు, Sharad Pawar పార్టీ చీలిపోయింది, Uddhav takre Shivasena చీలిపోయింది, పార్టీని చీల్చారు అనేటువంటిది ఒకటి ఉంది. ముఖ్యమంత్రి కూడా ఆయనేమి ఆయన ఫడ్నవీస్లా కాదు, అంత ప్రభావవంతమైనటువంటి ముఖ్యమంత్రి, ఓ పార్టీని చీల్చి వచ్చిన వాడు అని, ఇవన్నీ ఫ్యాక్టర్సు అయినా కూడా హర్యానాలో వచ్చిన రిజల్ట్ లాగానే మహారాష్ట్ర రిజల్ట్స్ ఉండేటువంటి ఒక అవకాశం అయితే ఉంది. అంటే భారతీయ జనతా పార్టీకి మిగతా పార్టీలకు తేడా ఏమిటంటే, మహారాష్ట్రను ఏ పరిస్థితిలో వాళ్ళు తమ చేతి నుంచి పోనివ్వకూడదని పట్టుదల ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే Maharashtra is the economic capital of ఒకటి. రెండవది ఆర్ఎస్ఎస్ భావజాలానికి మహారాష్ట్ర అది పెద్ద భూమిక. ఆర్ఎస్ఎస్ నాగ్పూర్లో ఉంది. మీరు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్తలందరినీ సావర్కర్ దగ్గర నుంచి, గోల్వాల్కర్ నుంచి, హెగ్డేవార్ నుంచి మీరు వీళ్ళందరినీ తీసుకుంటే సిద్ధాంతకర్తలందరూ కూడా మహారాష్ట్రియన్స్. కనుక ఎక్కడ మనకు ఈ బయట ఈ మీడియా డిబేట్స్ దీంట్లో మనకు కనిపించిన అంశం ఒకటి ఏంటంటే, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వాళ్ళు రాత్రింబగళ్ళు కష్టపడుతుంటారు కింద, అది పబ్లిక్ దృష్టికి రాదు. వాళ్ళు ఇంటింటికి వెళుతారు, ఇంటింటికి వెళ్ళి అక్కడ వాళ్ళకు సహాయం చేయడానికి, లేకపోతే వాళ్ళు కూర్చొని మాట్లాడి ఏదైనా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఫోన్ చేస్తారు. తర్వాత వీళ్ళు వెళ్ళి ఎప్పుడైతే ఇంట్లో కూర్చొని మాట్లాడతారో అంతమంది కార్యకర్తలు మిగతా రాజకీయ పార్టీలకు లేవు అసలు.
కాంగ్రెస్ పార్టీకి కాడరు చాలా తక్కువ. తర్వాత ఈవెన్ ఒక్క Uddhav takre అంటే ఆ వరకు మాత్రం వాళ్ళకు Shivasena కార్యకర్తలు కొంతున్నారు. కానీ వీళ్ళు ఈ కార్యకర్తలు పనిచేసినంత ప్యాషనేట్గా రాత్రింబగళ్ళు కాపాడుకోవాలి అని ఎక్కడో అక్కడ ఒక డిఫరెన్స్ వస్తున్నది. పైన మీడియా ఇంప్రెషన్స్, రాజకీయాలు ఇవి చూస్తేనేమో ఒక ట్రెండ్ ఉంటుంది, కింద ఇంటింటికి వెళ్ళి ఎవరు ప్రచారం చేస్తున్నారు అనేది ఒక 5 to 10% voters ఎప్పుడు బార్డర్లో ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్కు ఓటు వేయాలి లేదా ఈ Shivasena పార్టీ దానికి ఓటు వేయాలి అందుకని ఓటర్స్ ఉంటారు. వాళ్ళు మీరు ఎవరు చెప్పినా ఏం చెప్పినా వాళ్ళ ఓట్లు వాళ్ళకే పోతాయి. కానీ ఒక అన్డిసైడెడ్ ఓటర్స్ ఉంటారు ఈ మధ్యతరగతిలో. ఈ అన్డిసైడెడ్ ఓటరు మన ఇంటికి వచ్చారు, చాలా ఎక్స్ప్లెయిన్ చేశారు, తర్వాత మనకు అందుబాటులో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే మేము ఇక్కడే ఉంటాము, మీరేమైనా సమస్య వస్తే మేము చూసుకుంటాము, ఈ ప్రభుత్వాన్ని గెలిపించండి అని అంటారు. ముఖ్యంగా మహిళా ఓటర్సు, మహిళా కార్యకర్తలు వెళ్ళి వాళ్ళ ఈ మెకానిజం ఏదైతుందో మన విశ్లేషణలో రావడం లేదు. ఈ టీవీ ఛానల్స్ వీళ్ళు చేసే విశ్లేషణలో కింద కార్యకర్తలు ఎలా పనిచేస్తారు, ఇంటింటికి కార్యకర్త వెళ్తాడు, కార్యకర్తకు భావజాలం కూడా ఉంది, దాంట్లో అతనికి నమ్మకం ఉంది కనుక అక్కడ పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. ఓటర్సు విసిగిపోయి ఇంకా లాభం లేదు, ఈ పార్టీ ఇది ఓడిపోవాల్సిందే అని గట్టిగా నమ్మితే అప్పుడు ఇలాంటి పార్టీలు కొంత ఓడిపోవడానికి. అట్లా ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఉత్తరప్రదేశ్లో వీళ్ళు కొంత ఆర్ఎస్ఎస్ కూడా యోగి ఉన్నాడు ప్రధానమంత్రి ప్రచారం చేస్తూ గెలుస్తారు. ఉత్తరప్రదేశ్ను ఓడిపోయే కొంత నెగ్లెక్ట్ చేసే వరకు ఉత్తరప్రదేశ్లో దెబ్బతిన్నారు. ఆ పొరపాటు జరుగుతున్న హర్యానాలో మళ్ళీ చాలా సీరియస్గా పనిచేశారు. మహారాష్ట్రలో తప్పకుండా ఎవరైనా వెళ్ళి గ్రామంలో వెళ్ళి ఏ పార్టీ వచ్చింది, ఎవరు కలిశారు మిమ్మల్ని అంటే తప్పకుండా భారతీయ జనతా పార్టీ వాళ్ళు అయితే కలిసి ఉంటారు. మిగతా పార్టీ వాళ్ళు కలిసారా లేదా అనేటువంటిది. తర్వాత ఇక ఈ ప్రచారము, తర్వాత ప్రధానమంత్రి, మీడియా అంతా వాళ్ళ వైపే ఉంది కదా మీడియా. అందుకని నార్మల్గా మనము గత 5-10 ఏళ్ళుగా మహారాష్ట్రలో జరిగిన రాజకీయ పరిణామాలు, పార్టీల విచ్ఛిన్నం, తర్వాత ముఖ్యమంత్రులు మారడం, తర్వాత భారతీయ జనతా పార్టీ చేసినటువంటి పొరపాటు లేదా ఆ ప్రభుత్వం చేసిన పొరపాటు, ఇవన్నీ చూస్తేనేమో భారతీయ జనతా పార్టీ గెలిచేటువంటి అవకాశాలు తక్కువ.
కానీ మిగతా మీరు యాంగిల్స్ నుంచి చూస్తే ఈ ప్రచారం కానీ, మీడియా కానీ, ప్రధానమంత్రికి ఉండేటువంటి ఆయన వాక్చాతుర్యం కానీ ఇవి చూస్తే, అందుకని బ్యాలెన్స్. మహారాష్ట్ర ఓటరు తీవ్రంగా ఆగ్రహంగా ఉన్నాడా అనేది ప్రశ్న. రెండవది, నేను ముందు చెప్పినట్లుగా ఈ రాజకీయ పార్టీలు తమ అభివృద్ధి నమూనా ఏమిటి, ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్న అభివృద్ధి నమూనాకు భిన్నంగా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కేంద్రంగా ఒక అభివృద్ధి నమూనా, గ్రామీణ చిన్న పరిశ్రమలు పెంచడము, తర్వాత అక్కడ ఉండే యూత్కి ఉద్యోగాలు. మహారాష్ట్రలో కూడా అన్ఎంప్లాయ్మెంట్ చాలా హై రేట్లో ఉంది. కనుక యూత్ ఏం చేస్తారు? ఇప్పుడు యువత ఎవరైతున్నారో మరి అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, మీకు ఉద్యోగాలు రాలేదు, ఏళ్ల తరబడి ఉద్యోగాలు లేకుండా ఉన్నారు, కనుక ఉద్యోగాలు వచ్చేటువంటి ఒక అవకాశము ఉండే పార్టీని గెలిపిద్దామని అనుకోవాలి. అట్లా అనుకుంటున్నారా? లేక ఒక బలమైనటువంటి ప్రభుత్వం, ఒక గట్టి ప్రభుత్వం వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నా? అంటే యూత్కి ఇంతవరకు వాళ్ళు ఒక స్పష్టమైన అవగాహన లేదు. కనుక నేను అనుకున్నది ఏంటంటే హర్యానా లాగానే వాళ్ళు అన్న తప్పకుండా కాంగ్రెస్ గెలుస్తారు అనుకున్నారు. ఇప్పటికి కూడా అదే అనాలిసిస్ ప్రకారం అయితే కాంగ్రెస్ దాని అలయన్సు, ఓన్లీ వన్ డిఫరెన్స్ అంటే Shivasena, అది ఒరిజినల్ పార్టీ అనేది ప్రజలు నమ్ముతున్నారని నేను అనుకుంటున్నాను. ఈయన ముఖ్యమంత్రి ఏం చెప్పినా మేమే ఒరిజినల్ పార్టీ అని వాళ్ళు థాకరేను తీసుకొని ప్రచారం చేసినా అది ప్రజలు నా దృష్టిలో బహుశా ఒరిజినల్ పార్టీ స్ప్లిట్ అయ్యి మెయిన్ పార్టీ ఏందో దాన్నే అనుకుంటారు. కనుక Shivasena కార్యకర్తలు Shivasena బలంగా పనిచేస్తే, అలాగే విదర్భ తర్వాత ఈ ప్రాంతాలు అయితే మరీ వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో, కొంత విస్మరించబడిన ప్రాంతాలు, అక్కడ కాంగ్రెస్ వెళ్ళడానికి కొంత అవకాశం ఉంది. కానీ ఎందుకో హర్యానా అలాగానే ఆ దిశలో పోతుందేమో అనేటువంటి అయితే నాకు ఒక అనుమానం ఉంది. మహారాష్ట్రలో BJP ఓడిపోవడం అంటే భారతదేశ రాజకీయాలు మారినట్లు, ఇంకా దాని మీద మీకేం అనుమానం ఉంది. ఉత్తరప్రదేశ్లో ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ నష్టపోయిందో it was a critical indicator. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ వాళ్ళ బ్యాస్టియన్, అది కంచుకోటలాగా భారతీయ జనతా పార్టీ. అక్కడే దెబ్బతిన్నారంటే అక్కడ రామజన్మభూమి జరిగిన అయోధ్య ప్రాంతంలోనే ఓడిపోయారు. ప్రధానమంత్రికి చాలా మెజారిటీ తగ్గింది, 2-3 లక్షల ఓట్లు పడిపోయాయి. కానీ ఉత్తరప్రదేశ్లో అట్లా జరుగుతుందని వారు అనుకోలేదు. కానీ మనం అనుకోకుండా ఉత్తరప్రదేశ్ ఓటరు తీర్పిచ్చినది అందరినీ ఆశ్చర్యాన్ని కల్పించింది. ఇక్కడ మహారాష్ట్ర విషయంలో ఉత్తరప్రదేశ్లో జరిగిన పొరపాట్లు జరగకుండా వాళ్ళు తప్పకుండా ఏవో జాగ్రత్తలు తీసుకుంటారు.
కనుక ఈ రిజల్ట్స్ ఎలా ఉంటాయంటే పైన చూస్తే మాత్రం తప్పకుండా కాంగ్రెస్ సీట్స్ అలయన్స్ గెలుస్తుంది. కానీ కింద కార్యకర్తలు, ప్రచారము, మీడియా, ప్రధానమంత్రి ఇవి చూస్తే దీని ప్రభావం ఎంత ఉంటుంది అనేది ఒకటి మనం అంచనా వేయడం కొంచెం కష్టం. కానీ వాటి ప్రభావం అంటూ పడితే భారతీయ జనతా పార్టీ హర్యానా అలాగనే చాలా చిన్న తేడాతోనే అక్కడ 0.7% 1% తేడానే వీళ్ళకి వాళ్ళకు, అయినా వాళ్ళు భారతీయ జనతా పార్టీ గెలిచింది. అందుకని మహారాష్ట్రను భారతీయ జనతా పార్టీ ఏ పరిస్థితిలో కూడా వదులుకోకుండా ఎన్ని ప్రయత్నాలు చేయాలో, వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రయోగాలు చేయాలో అన్ని రకాలు కూడా చేస్తారని నేను అనుకుంటున్నాను.